Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? దురాశ. ఒక ఊళ్ళో ఇద్దరు బాల్య స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళలో ఒకడు చిన్నతనంలోనే హిమాలయాలకు వెళ్ళి అక్కడ సిద్ధుల్ని యోగుల్ని సేవించి ఎంతో సాధన చేసి కొన్ని దివ్యశక్తులు సంపాదించాడు. ఇరవై ఏళ్లు గడిచాక అతడికి సొంత ఊరు వెళ్లాలనిపించి తిరిగి వచ్చాడు. గ్రామస్తులు అతన్నెంతో గౌరవించి ఊరి చివరిలో ఉన్న మామిడి తోటలో చక్కటి ఆశ్రమం నిర్మించి ఇచ్చారు. అతడి యోగశక్తుల గురించి చుట్టుపక్కల గ్రామాలకు తెలిసి ప్రజలు తమకున్న బాధలు కష్టాలు పోగొట్టుకోవడానికి ఆయన దగ్గరికి రాసాగారు. క్రమంగా ఆయన కీర్తి మరింత దూరం వ్యాపించింది. ఎక్కడో దూరాన ఉన్న పల్లెలో కూలీనాలీతో బతుకీడుస్తున్న యోగి బాల్య స్నేహితుడికి ఈ వార్త తెలిసింది. అతడు తన ఊరు వచ్చి బాల్యమిత్రుడిని కలుసుకున్నాడు. తన బాధలు వెళ్ళబోసుకున్నాడు. యోగి ఎంతో ప్రేమగా స్నేహితుడితో నీకేం సాయం కావాలో చెప్పు అని అడిగాడు. నీ మహిమతో కాసింత డబ్బు ఇప్పించావంటే బతికిపోతాను అన్నాడు స్నేహితుడు. యోగి మిత్రుడితో అక్కడున్న దోసెడు ఇసుకను తీసుకోమన్నాడు. తర్వాత అతడు ఇసుకేసి చూపుడు వేలు చూపించి ఆ బంగారు నాణాలు తీసుకో అన్నాడు. ఇసుక బంగారం కాగానే స్నేహితుడికి ఆశ్చర్యం, ఆశ పుట్టుకొచ్చాయి. ఊహు అన్నాడు సరిపోదన్నట్టుగా. అయితే అది తీసుకో అన్నాడు యోగి కొండరాయికేసి వేలు చూపిస్తూ. అది చాలదని మిత్రుడు అనగానే యోగి ఆశ్చర్యపడి అయితే నీకేం కావాలి అని అడిగాడు. నీ చూపుడు వేలు, దానితో ఏం చూపిస్తే అది బంగారం అవుతోందిగా ఆశగా అడిగాడు స్నేహితుడు. దారిద్ర్యం నీ ఇంటకాదురా మూర్ఖుడా, నీ బుద్ధిలోనే ఉంది. ఎప్పట్లాగే రోజుకో రూపాయి సంపాదించుకుని బతుకు పో అని యోగి వాణ్ణి పంపేశాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.